హలో అండి, అందరికీ నమస్తే. ఉమ్మడి కుటుంబం సీరియల్ డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దర్శన్ పెళ్లి కొప్పుకోవడంతో ఇక ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక ఆనంద భైరవి అయితే ఎమోషనల్ అయిపోతూ, నాన్న దర్శన్, నేను ఈ ఇంటి కోడలుగా ఎన్నోసార్లు గెలిచాను, కానీ మొదటిసారిగా నువ్వు నన్ను అమ్మగా గెలిపిస్తున్నావు. నీ లైఫ్కు సంబంధించిన ఇంత పెద్ద నిర్ణయాన్ని నా మీద వదిలేసి నువ్వు నన్ను గెలిపిస్తున్నావు నాన్న, దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు అన్ని విధాలుగా నచ్చే అమ్మాయిని, మన ఉమ్మడి కుటుంబానికి విలువనిచ్చే అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా సెలెక్ట్ చేస్తాను నాన్న అని చెప్పి ఆనంద అలా చెప్తూ ఉంటే ఇక వాళ్ళ అక్క సునంద అయితే, అవును ఆనంద, అమ్మాయిని సెలెక్ట్ చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు కదా, కానీ ఇప్పుడు మనం మాత్రం అటు పది తరాలు ఇటు పది తరాలు చూసి మన ఉమ్మడి కుటుంబానికి విలువనిచ్చి ఎప్పటికీ కలిసి ఉండేలాగా చూసుకునే అమ్మాయిని, అలానే మన దర్శన్ని ఎంతో బాగా చూసుకునే అమ్మాయిని మనం సెలెక్ట్ చేసుకొని ఈ పెళ్ళిని అంగరంగ వైభవంగా చెయ్యాలి ఆనంద అని చెప్పేసి అలా సునంద చెప్తుంటే ఇక అప్పుడే కోటేశ్వరరావు కూడా, అవునమ్మా ఆనంద, ఈ పెళ్లితో అయినా రోహిత్ గడికి వాడు చేసిన తప్పేంటో వాడికి అర్థం అవ్వాలి అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. తర్వాతేమో ఆనంద అయితే, నాన్న దర్శన్, త్వరలోనే మన Rajkoti silks twenty fifth anniversary వస్తుంది నాన్న, దాన్ని మనం అన్నింటికంటే పెద్ద పండుగలాగా జరుపుకోవాలి. ఆ సెలబ్రేషన్ని ఒక ఈవెంట్ లాగా చేద్దాం, దాని ప్లానింగ్ ప్రిపరేషన్ నువ్వే చూడాలి నాన్న, ఆ తర్వాత ఘనంగా ఈ ఇంట్లో జరిగే పెళ్ళి నీదే అని చెప్పేసి అలా ఆనంద చెప్తూ, అయ్యో మాటల్లో పడి కలిపిన అన్నం మీకు పెట్టనే లేదు, పట్టండి అని చెప్పేసి ఇక ఆనంద అలా ఆవకాయ అన్నాన్ని అందరి చేతుల్లో పెడుతూ ఉంటుంది. ఇక దర్శన్ అయితే అది తింటూ తన మనసులో బాధపడుతూ ఉంటాడు. నేను అమ్మకి సమీర విషయం చెప్తాము అనుకుంటే అమ్మ నా మీద ఇంత నమ్మకాన్ని పెట్టుకుంది, ఇప్పుడు ఈ విషయం చెప్తే ఏమనుకుంటుంది? ఇప్పటి వరకు ఆనందంగా ఉన్న వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా బాధపడతారు, ఇప్పుడు ఈ విషయం చెప్పకూడదు అని చెప్పేసి ఇక దర్శను తనలో తాను బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శరణ్య అనన్య ఇద్దరు బర్త్డే పార్టీకి వెళ్తుంటే ఇక దారిలోనే అనన్య శరణ్యని ఆపమని చెప్పేసి స్కూటీలో ఉన్న ఇంకో డ్రెస్ తీసుకువెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తుంది. ఇక శరణ్య అయితే అది చూసి, అక్క ఏంటిది దారిలో ఆపమని చెప్పి ఇలా కవర్ తీసుకొని అలా లోపలికి వెళ్ళి ఈ డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తున్నావేంటి, ఇంటి దగ్గర నుండి శారీ కదా కట్టుకొని వచ్చావు, మరి ఈ డ్రెస్ ఎక్కడిది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అనన్య అయితే, ఓసే పిచ్చి మొహమా, ఈ డ్రెస్సు నాకెక్కడిదే, ఇప్పుడే కదా స్కూటీలోంచి కవరు తీశాను, ఇంట్లోంచే వచ్చేటప్పుడు ఇంకో డ్రెస్సు ఎక్స్ట్రా తెచ్చాను, అదే ఇది బాగుందా అని చెప్పేసి అనన్య అడుగుతూ ఉంటే ఇక శరణ్య అయితే, ఏంటక్క ఇది బర్త్డే పార్టీకి అని చెప్పి చక్కగా శారీ కట్టుకొని ఇప్పుడేంటి ఈ డ్రెస్ వేసుకున్నావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, పిచ్చిదానా నీకు ఇంకా అర్థం కాలేదా, మనం వెళ్ళేది బర్త్డే పార్టీకి కాదే బయటికి వెళ్తున్నాం అని చెప్పేసి అంటుంది. బయటికంటే ఎక్కడికక్క, అది కూడా ఈ టైంలో అమ్మా నాన్నకు తెలిస్తే కంగారు పడతారు అని చెప్పేసి శరణ్య అలా అంటూ ఉంటే, చూడమ్మా శరణ్య, పద్ధతులు సాంప్రదాయాలు అంటూ పాటిస్తూ కూర్చోకూడదు. మన ఏజ్ వాళ్ళంతా పబ్బులకు పార్టీలకు వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా అలాగే ఉండాలి. అయినా నా ఫ్రెండ్స్ అంతా పబ్బులకు వెళ్ళి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో తెలుసా, ఇప్పుడు మనం కూడా అక్కడికే వెళ్తున్నాం నా ఫ్రెండ్స్ని కలవడానికి అని చెప్పేసి అలా అనన్య చెప్పగానే ఇక శరణ్ అయితే అక్క వద్దక్క వెనక్కి వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అదేం కాదు వచ్చాము, అక్కడ పబ్బులో నా ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు, పద పద ముందు వెళ్దాం అని చెప్పేసి ఇక శరణ్ని బలవంతంగా పబ్బుకు తీసుకెళ్తుంది అనన్య. ఇక అక్కడికి వెళ్ళగానే అనన్య అయితే తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటూ అలా డ్రింక్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఒకవైపు కూర్చొని అక్క ఏంటక్క ఇది, ఎంతసేపు డ్రింక్ కూడా చేస్తున్నావా, త్వరగా రా అక్క, ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత కంగారు పడతారో ఏంటో అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో అనన్య అవేం పట్టించుకోకుండా తన ఫ్రెండ్స్తో కలిసి డ్రింక్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో దర్శను సమీరాని పబ్కి తీసుకొస్తాడు. ఇక అక్కడికి రాగానే సమీరా అయితే దర్శన్ నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావో నాకు అర్థమైందిలే, నాకు సర్ప్రైజ్ ఇద్దామనే కదా ఇక్కడికి తీసుకొచ్చావు, మన విషయం మీ మమ్మీకి చెప్పేసి ఉంటావు, మీ మమ్మీ ఓకే చెప్పేసి ఉంటుంది, అందుకే కదా ఇక్కడికి తీసుకొచ్చావు అని చెప్పేసి సమీరా అలా అడుగుతూ ఉంటే ఇక దర్శన్ అయితే సమీరా ముందు నువ్వు కూర్చో, నేను చెప్పేది కూల్గా విను, నువ్వు ప్యానిక్ అవ్వద్దు, టెన్షన్ పడద్దు, నన్ను కూడా టెన్షన్ పెట్టకుండా కోపం తెచ్చుకోకుండా కూల్గా నేను చెప్పేది విను సమీరా అని చెప్పేసి అలా దర్శన్ చెప్పగానే సరేలే ఏంటో చెప్పు అని చెప్పేసి అంటుంది సమీరా. ఇక దర్శన్ అయితే నేను మన పెళ్లి విషయం మా ఇంట్లో చెప్పే ముందే మా ఇంట్లో వాళ్ళు నాకు ఒక విషయం చెప్పారు, అదేంటంటే అని చెప్పేసి ఇక దర్శన్ ఆనంద భైరవి దర్శన్కి పెళ్లి చేయాలనుకున్న విషయము వాళ్ళ పెద్దమ్మ దర్శను పెళ్లి ఒప్పుకున్నాడు అని చెప్పి ఇంట్లో అందరికీ చెప్పగానే అందరూ సంతోషపడి తన ఉమ్మడి కుటుంబానికి విలువనిచ్చే అమ్మాయిని తెచ్చుకుంటాము అన్న విషయం ఇలా మొత్తం జరిగిందంతా కూడా ఇక దర్శన్ సమీరాకి చెప్పేస్తాడు. ఇక సమీరాకైతే కోపం వచ్చేసి టేబుల్ మీద ఉన్న గ్లాసు అలా కింద పడేయగానే ఇక పబ్బులో ఉన్న అందరూ కూడా వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ అయితే సారీ అండి అని చెప్పి సమీరా అందరూ మనల్ని చూస్తున్నారు అంటాడు. ఇక దాంతో సమీరా అయితే కోపంగా ఏంటి దర్శన్ ఇది, నేను ఇక్కడికి వచ్చింది వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు వాళ్ళేం చేస్తున్నారు అని చూడడానికి కాదు, నేను నా కోసం వచ్చాను, నువ్వు మన ప్రేమ విషయం మీ అమ్మకి చెప్పి ఒప్పించావు అని ఎంతో హ్యాపీగా ఉన్నాను, కానీ నువ్వేమో ఇప్పుడు వచ్చి మా అమ్మ నాకు వేరే సంబంధం చూస్తాను అంటుంది అని వచ్చి నాకే చెప్తున్నావా, కొంచెం కూడా సిగ్గులేదా నీకు? నువ్వు మీ అమ్మని మన పెళ్ళికి ఒప్పించకుండా మా అమ్మ అలా అంది ఇలా అంది అని చెప్పి నాకే వచ్చి చెప్తున్నావు అంటే నీకు నాకంటే కూడా మీ అమ్మ అంటేనే ఎక్కువ ఇష్టం, మీ అమ్మ కోసం ఈ ప్రపంచాన్ని పక్కకు పెట్టేస్తావు, నిన్ను ప్రేమించిన నన్ను కూడా పక్కన పెట్టేశావు, నీకోసం యూఎస్ నుండి వచ్చాను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి, కానీ నువ్వు మాత్రం ఇప్పుడు మా అమ్మ మా అమ్మ అంటూ మీ అమ్మ గురించే మాట్లాడుతున్నావు, నీకు నాకంటే కూడా మీ అమ్మే ఎక్కువ ఇష్టం అని చెప్పి అర్థమైపోయింది అని చెప్పేసి ఇక సమీర కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక దర్శన్ అయితే ఆగు సమీర, కొంచెం నేను చెప్పేది విను అంటే ఇక సమీర వినిపించుకోకుండా లీవ్ it Darshan అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ అయితే బాధపడుతూ అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకొక వైపు పబ్బులో శరణ్య అలా కూర్చొని అక్క తొందరగా రా అక్క, ఇప్పటికే టైం పదైపోయింది, అమ్మ నాన్న కంగారు పడుతుంటారు అని చెప్పేసి కంగారుగా అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పబ్బులోకి వచ్చిన కొంతమంది అబ్బాయిలైతే శరణ్యను చూసి రే ఫిగరు బాగుంది, కాసేపు ఆట పట్టిద్దాం పదండ్రా అని చెప్పేసి ఇక ఆ అబ్బాయిలందరూ శరణ్య దగ్గరికి వెళ్ళి excuse me can I sit here అని చెప్పేసి అడగగానే ఇక శరణ్ అయితే అక్కడ ఇంకో టేబుల్ ఖాళీగా ఉంది కదండి, అక్కడ కూర్చోవచ్చు కదా అని చెప్పేసి సమాధానం చెప్తూ ఉంటుంది. అక్కడ నీలాంటి అందమైన అమ్మాయి లేదు కదా, నీలాంటి అమ్మాయితో కలిసి డ్యాన్స్ చేస్తూ ఓ రెండు పెగ్గులేస్తే ఆ మజానే వేరు, రా వెళ్దాం అని చెప్పేసి ఒక అబ్బాయి అలా శరణ్య చేయి పట్టుకోగానే ఇక శరణ్ అయితే కోపంగా తన చేయి విదిలించుకొని నాతో పెట్టుకుంటే చచ్చిపోతారు జాగ్రత్త అని చెప్పేసి అంటుంది. ఇక ఆ అబ్బాయిలు అయితే అవునా సరే అయితే ఎలా చచ్చిపోతామో చూద్దామని చెప్పేసి ఇక వాళ్ళైతే శరణ్య మీద చేయి వేస్తుంటే ఇక అప్పుడే దర్శన్ వచ్చి వాళ్ళని అడ్డుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.